నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంగాఫ్ ప్రాంతంలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం గురించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెల్లవారుజామున న్యూఢిల్లీలోని 7 లోక్ కళ్యాణ్ మార్గులోని తన యొక్క నివాసంలో కువైట్ అగ్ని ప్రమాదంలో అనేక మంది భారతీయులు మరణించారు, అనేక మంది గాయపడ్డారు అనే అంశం పైన సమీక్షా సమావేశానికి ఆయన అధ్యక్షత వహించారు. దురదృష్టకరణ సంఘటన పట్ల ప్రధాని నరేంద్ర మోడీ తన యొక్క ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు మరియు మృతుల కుటుంబాలకు సంతాపాన్ని తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అలాగే మరణించిన భారతీయ కుటుంబాలకు ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి తక్షణమే 2 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియాను ప్రధానమంత్రి గారు ప్రకటించారు. ప్రస్తుతం 42 మంది భారతీయులు ఈ యొక్క ఘోర అగ్ని ప్రమాదంలో మరణించగా, మరణించిన కుటుంబాలను తక్షణమే ఆదుకునేందుకు 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ఉన్నట్లు నరేంద్ర మోడీ గారు ప్రకటించారు. వాళ్ళు 2 లక్షలు ప్రకటించినా 20 లక్షలు ప్రకటించినా పెద్ద తేడా ఏమీ ఉండదు, ఎందుకంటే పోయిన ప్రాణాలు తిరిగి రావు కాబట్టి. అలాగే ఈ యొక్క అమౌంట్ ఏదైతే ఉందో 2 లక్షలు అనేది అది ఆ యొక్క కుటుంబాలకు ఏమాత్రం సరిపోదు. ఎందుకంటే కుటుంబాన్ని పోషిస్తూ ఉన్న ఎవరైతే పెద్ద దిక్కైన వారు కువైట్లో ఉన్నారో వాళ్ళు చనిపోవడంతో ఆ యొక్క కుటుంబం రోడ్డున పడింది. ఆ యొక్క కుటుంబాలకు భారత ప్రభుత్వం ఉపాధి అయినా కల్పించాలి, లేకపోతే వాళ్లకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేసి ఆ యొక్క కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మనం అందరం అయితే డిమాండ్ చేద్దామన్నా. ఎందుకంటే మన సోదరులైన భారతీయులు పొట్టకూటి కోసం వచ్చి ఇలా ఘోర అగ్ని ప్రమాదంలో నిద్రపోతూ ఉన్నప్పుడు బాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి రాత్రి అలసిపోయి పనుకొని ఉన్నప్పుడు ఇలా అగ్ని ప్రమాదం జరిగి నిద్రలోనే ప్రాణాలు కోల్పోయిన వారి యొక్క కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.